Welcome to local TV. నేను మీ అశోక్ కుమార్.
Welcome to local TV news. నేను సంజన.
Welcome to local TV. నేను పావని.
Welcome to local TV. నేను మిషాల్.
ఓకే.
సామాజికవేత్త, నిజామాబాద్ ఉభయ జిల్లాల్లో ఆయన అభిమానులందరూ కూడా సమస్త బహుజన వర్గాలకు సంబంధించిన ఆయన అభిమానులందరూ ఆయనను జూనియర్ అంబేద్కర్ అని పిలుచుకుంటారు. ఆయనే బంగారు సాయన్న గారు. ఆయనను బంగారు సాయిలు అని అభిమానించే మాలాంటి వారు బంగారు సాయన్న అని మరియు జూనియర్ అంబేద్కర్ అని మేము తనను ప్రేమగా పిలుస్తూ ఉంటాం. ఈ వీడియో బహుజన వర్గాల మధ్యకు తీసుకురావడానికి మీ ముందుకు నేను వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే, అమెరికా దేశానికి చెందిన యూనివర్సిటీ ఆఫ్ టోలోసా అనే సంస్థ వారు బంగారు సాయన్న గారికి అంతర్జాతీయ అంబేద్కరిస్ట్ అవార్డుని అందించడం జరిగింది. దీంతో ఆయనను అభిమానించే మేము మరియు సమస్త బహుజన వర్గాలకు సంబంధించిన ప్రజలు అందరూ కూడా ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. ఆయన సుదీర్ఘంగా గత 40 సంవత్సరాలుగా, సుమారు 40 సంవత్సరాలుగా సమస్త బహుజన వర్గాల కోసం, ముఖ్యంగా దళితుల కోసం అంబేద్కర్ వాదిగా, ఒక తీవ్ర అంబేద్కరిస్టుగా ఆయన ముద్ర వేసుకున్నారు. ఆయన ఎంతో మంది బహుజన వర్గ ప్రజలకు ఎన్నో రకాల సేవలు అందించారు. ఎన్నో సమస్యలు ఉన్న వాళ్ళని ఆయన ఆదుకున్నారు. కొన్ని సందర్భాల్లో బహుజనులకు, దళితులకు అన్యాయం జరిగి వాళ్ళు పోలీస్ స్టేషన్లకు వెళ్ళినప్పుడు అక్కడ వారికి రెస్పాన్స్ రాకపోతే తానే స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి మాట్లాడి కేసులు నమోదు చేయించి మహామహులైనటువంటి బ్రాహ్మణ మనువాదుల్ని కూడా మట్టి కరిపించిన మహానాయకుడు బంగారు సాయిలు గారు. ఈరోజు ఆయనను మేము అంబేద్కర్ అని, జూనియర్ అంబేద్కర్ అని పిలిచే పదానికి పూర్తి నిర్వచనం దొరికినంత ఆనందంగా ఉంది. నేను టిఎన్ రమేష్ రావణ్ అనే నేను నిజామాబాద్ భీమ్ ఆర్మీ జిల్లా ఇన్ఛార్జిగా, కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా మరియు నేను నాతో పాటు మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు బి గంగాధర్ గారు అన్నగారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన యొక్క కృషికి, ఆయన యొక్క కష్టానికి, ఆయన యొక్క సేవలకు గాను అమెరికాలోని ఒక సంస్థ ఆయన్ని గుర్తించి, టోలో సంస్థ, అమెరికాలో ఉన్న టోలో సంస్థ ఆయనను గుర్తించి ఆయనకి అంతర్జాతీయ అంబేద్కరిస్ట్ అవార్డుని ఇవ్వడం చాలా గర్వంగా ఉంది. మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భీమ్ ఆర్మీ, జై బంగారు సాయన్న.
Please like, share, comment and subscribe our channel for more updates. Thank you.